పెదగంట్యాడ ప్రాంతంలో ఉన్న కొన్ని టీములు సెలెక్ట్ చేసుకొని తద్వారా మన సీరవాలపాలెం ఏదైతే యూత్ కుర్రోళ్ళందరూ కూడా ఒక ప్లే గ్రౌండ్ మరియు ఫంక్షన్ చేసుకునేటట్టుగా ఉండేటట్టుగా ఆ ప్రాంతాన్ని ఈ మధ్యకాలం మనం గ్రామంలో ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి ఒక ఆలోచనతో ఒక ఈ ప్రీమియం లీగ్ పెట్టి, అది కూడా ఒక లైవ్ ప్రోగ్రామ్, యూట్యూబ్ లైవ్ అంటే త్రూఅవుట్ ఇండియా అంతా కూడా, త్రూఅవుట్ ప్రపంచం అంతా కూడా చూస్తారు యూట్యూబ్ ప్రోగ్రామ్. ఒక అవేర్నెస్ రావాలని ఆలోచనతో యూట్యూబ్ పెట్టాలంటే, యూట్యూబ్ ప్రోగ్రామ్ పెట్టాలంటే కొంత ఖర్చుతో కూడిన పనే. దేనికంటే వెనకాడుకుంటా మనం ఈ ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలి. ఇంకోటి ఏంటంటే కార్తీక్ గారు చెప్పినట్టుగా ఓడిపోయిన టీము వాడి చేతగా కాదు, కొన్ని కారణాల వల్ల ఓడిపోవచ్చు. అదే కసితో మళ్ళీ నెక్స్ట్ టైం ఎట్టి పరిస్థితి మన గోల్ కొట్టాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి రాగలగాలి. చాలా కష్టం. అన్ని ప్రైవేట్ సెక్టార్లు అయిపోయాయి, గవర్నమెంట్ సెక్టార్లు కొన్నే ఉన్నాయి. దాంట్లో మనం ఉద్యోగం సంపాదించాలంటే చదువుతో పాటు మనకి ప్రతి ఒక్కరు కూడా ఒక శారీరకంగా మనం వ్యాయామం చేసినట్టు అవుతుంది, క్రీడాపరంగా మన దేశానికి మంచి పేరు తెచ్చేటట్టుగా, తద్వారా మనకి కూడా ఆ క్రీడలో మనకి కూడా ఉపాధి వచ్చేటట్టు కూడా ఒక మంచి అవకాశం ఈ క్రీడలు నేర్చుకోవడం. సద్వినియోగపరచుకునేటట్టుగా ఏదైతే మనం ఈ గేమ్ పెట్టుకుంటున్నామో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎవడైతే ఓడిపోతాడో మంచి కార్యక్రమం ఒక ఈవెంట్ ఏర్పాటు చేసాం కాబట్టి రాబోయే రోజుల్లో Gajuwaka లెవెల్లో ఒక మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేద్దాం. దానికి మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయి. కార్తీక్ కానీ, నేను కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, గ్రామ పెద్దలు కానీ ఆర్థికంగా సహాయపడదాం. ఎందుకంటే ఇది డబ్బులతో కూడుకున్న పని. ఈ ప్రాంతానికి మంచి పేరు వచ్చినట్టుగా మీరందరూ కృషి చేసి ఎవరైతే ఓడిపోయారో మనం ముందుకెళ్దామని చెప్పేసి తెలియపరుస్తూ గెలిచేవారికి ఆల్ the best చెప్తూ.
ప్రత్యేక ధన్యవాదాలు. మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఆర్గనైజ్ చేయడం అనేది శేర్వాణిపాలెంలో 2014 తిరుగుతున్నాను కాబట్టి 24లోని ఈ చేంజ్ అనేది గ్రామ స్థాయిలో అవ్వడం అనేది గ్రేట్. ఫస్ట్ మనం స్పోర్ట్స్ ఆడే ముందు మనం ఏమనుకుంటామంటే ఒక టీమ్ ఎఫర్ట్స్ ఉంటాయి. టీమ్ ఎఫర్ట్స్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే యూనిటీ. రెండు, ఓడిపోయినప్పుడు మనం ఏమన్నా కసి మీద ఆడతాం, అంతేగాని ఓడిపోయిన స్పోర్టివ్ స్పిరిట్ అంటారు. అదే స్పోర్టింగ్ స్పిరిట్ కూడా లైఫ్లో అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు ఓడిపోతాం అనుకోకండి, ఓటమి గెలుపుకి నాంది.
సైకలాజికల్గా మనం ఏమనుకుంటామంటే గెలిచేవాడు గొప్ప అనుకుంటాం. ఒకసారి గెలిచిన తర్వాత ఆటోమేటిక్గా మనకి ఈగో ఎప్పుడైతే స్టార్ట్ అవుతుంది మనసు, నేను గ్రేట్ అని, నేను గ్రేట్ అనుకుని అహంభావం ఉన్న వాళ్ళు ఎవరికి పైకి రారు. ఓటమి ఎప్పుడైతే ఫెయిల్ అవుతారో వాళ్ళు కూడా ఏం చేయాలంటే రెట్టింపు ఉత్సాహంతో ప్రాక్టీస్ చేస్తూ ముందుకెళ్ళాలి. సో టోర్నమెంట్ ఆడటం ఒక ఎత్తు అయితే ఇంత బాగా టోర్నమెంట్ ఆడుతున్నారు, కానీ మనకి అండర్ 16, అండర్ 20, అండర్ 19 కానీ సెలక్షన్స్ కావాలట్లేదు మనకి. ఈ అనుకోవచ్చు, మన రీసెంట్గా ఐపీఎల్ ప్లేయర్ ఉన్నారు, వారు టెన్నిస్ బాల్తో ఆడారు. పేరు స్పిన్నర్ పేరు ఏంట్రా, హార్డ్ టెన్నిస్తో ఆడిన వాళ్ళే. సో సెలక్షన్ అనేది ఇప్పటి నుంచి కూడా ప్రొఫెషనల్ క్రికెట్ కూడా మీరు ఆడాలి. ఎందుకంటే గ్రామ స్థాయిలో నేను ఈరోజు చెప్తుంది ఏంటంటే 2 మంత్స్ తర్వాత గ్రామ స్థాయిలో ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళకి ప్రొఫెషనల్ క్రికెట్లో ఉక్కు స్టేడియంలోని 2 మంత్స్ ఒక మ్యాచ్ పెడతాను. ఎవరైతే ఇక్కడ టీమ్స్ ఉన్నాయో ఆ టీమ్స్ ఒక సెలెక్ట్ పర్సన్ తీసుకొని దానికి చీఫ్ గెస్ట్ కింద ఖచ్చితంగా క్రికెట్లోని ఎవరైతే ఉంటారో మన విశాఖపట్నంలోని ఒక మెయిన్ ప్లేయర్ని తీసుకొచ్చి మీ అందరితోని స్టేడియంలో ప్రొఫెషనల్ క్రికెట్ ఆడిచ్చి అది చూపెడతాను. మీ టాలెంట్ అక్కడ చూపెట్టాలి. ఇక్కడ ఆడాము వెళ్ళిపోవడం కాదు, మీ స్పిరిట్ అనేది అక్కడ చూపెడితే చాలామంది వీక్షిస్తారు. వీక్షించుకొని గ్రామ స్థాయి లెవెల్ నుంచి క్రికెట్ టోర్నమెంట్ ఒక ప్రొఫెషన్ అది. ఇప్పుడు మనం చదువుకుంటాం కూడా మీరు వెళ్ళండి. నాకు ఈ సభ ఇచ్చినందుకు అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
కంగ్రాచులేషన్ చెప్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో రెండోసారి ఆల్రెడీ దిగ్విజయంగా నిర్వహించారు. గ్రామ కమిటీ కుర్రవాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఈ మంచి కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలు మంచి చేస్తే కుర్రోళ్ళు కూడా చెడు వ్యసనాల నుంచి దూరంగా ఉండి ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కూడా అభివృద్ధి చెందితే వాళ్ళకి ఎడ్యుకేషన్ కానీ ఉద్యోగపరంగా కానీ అన్ని విధాలుగా సహకరిస్తుంది. ఈ మంచి కార్యక్రమాన్ని చేసినందుకు గాను శీలవనపాలెం యువత అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే నేడు ఈ 3 వారాల నుంచి పేరు పేరున గ్రామస్తులకు అయితే ఏమిటి, అలాగే కుర్రోళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నెక్స్ట్ చెప్తారు.